హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి స్నాక్స్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. తెలుసు కదండి, మనం ఆల్రెడీ పండగ స్నాక్స్ని స్టార్ట్ చేసాం కదా. మరి పండగ స్నాక్స్ ప్రతిసారి కారంగా అట్లనే చేసుకుంటూ ఉంటాం కదా, మరి ఇలా స్వీట్ కూడా తగలాలి కదా మనకి. ఎప్పుడూ కారం స్నాక్సే కాకుండా కొన్నిసార్లు ఇలా కజ్జికాయలు స్వీట్గా బెల్లంతో అద్దరిపోయే రుచితో చేసుకున్నారంటే అసలు మనం కారం స్నాక్స్ మర్చిపోతామండి. అంత రుచిగా ఉంటాయి ఈ బెల్లం కజ్జికాయలు. అది కూడా ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ అవసరం లేకుండా, అంటే మనం కజ్జికాయలు పావుతో చేసుకుంటాం కదా రెగ్యులర్గా, సో అది లేకున్నా కూడా ఇంత మంచి డిజైన్తో ఇంత మంచిగా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను. అది కూడా ఈజీ ప్రాసెస్, అలాగే మంచి కొలతలతో చూపిస్తాను ఈ కజ్జికాయలని. సో స్టార్ట్ చేసేద్దామా? స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ అయితే మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసేసుకోవాలి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసి పెట్టుకోవాలి. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. అప్పుడే మన ఛానల్లో ఉన్న మంచి మంచి రెసిపీస్ అన్నీ మీరు నేర్చేసుకుంటారండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వెళ్ళి మన ఛానల్ని చెక్అవుట్ చేసేసేయండి. అలాగే మన ఇన్స్టాలో కూడా ఫాలో కొట్టేసేయండి. ఇన్స్టాలో కూడా మనవి అన్ని మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. So let's get start our video. First అయితే మైదా పిండి తీసుకోవాలి, గుర్తుంచుకోండి. ఈ కజ్జికాయలకి గోధుమ పిండి కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఈరోజు మైదా పిండితో చూపిస్తున్నాను చూడండి. వన్ అండ్ హాఫ్ కప్ మైదా పిండి తీసుకున్నాను. So two two tablespoon sooji రవ్వని కూడా యాడ్ చేసేసేయండి. ఎందుకంటే సూజీ రవ్వ వల్ల మంచి గుల్లగా వస్తాయి మన కజ్జికాయలు. మనం బయట కొనుక్కొని ఎలా అయితే తింటామో అలానే ఉంటాయి. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చిటికెడు ఉప్పు కూడా వేశాను. స్వీట్కి అలా ఉప్పు చిటికెడు అంటిస్తే మనకి మన స్వీట్ రుచి అదిరిపోతుంది. సో ఇలా వేడి వేడి ఆయిల్ని ఇందులో వేసి మెల్లిగా కలిపేసుకోవాలి. గుర్తుంచుకోండి, మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, డాల్డా యాడ్ చేసుకోవచ్చు, బటర్ యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ వేడిగా ఉన్నది మాత్రమే యాడ్ చేసుకోండి. సో తర్వాత ఇలా ముద్ద కట్టి చూసుకుంటే పర్ఫెక్ట్గా ముద్ద కట్టాలి. సో అప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా తడిపేసుకోవాలి. దీనికి వేడి నీళ్ళు అవసరం లేదండి, కేవలం చల్ల నీళ్ళతోనే మనం ఈ కజ్జికాయలని తడపవచ్చు. చాలామంది వేడి నీళ్ళతో కూడా తడుపుతారు, అవేవి అవసరం లేదండి. వేడి నీళ్ళు అస్సలు అవసరం లేదు. వేడి నీళ్ళు లేకున్నా కూడా బయట క్రిస్పీగానే ఉంటుంది. సో తర్వాతకి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచిగా పిండిని తడిపేసుకోవాలి. మనం చపాతీ పిండికి ఎంత అయితే తడుపుకుంటామో అలానే తడుపుకుంటే సరిపోతుందండి.
సో తర్వాతకి దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసేసి క్యాప్ మూసి ఒక్క టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టామంటే మంచిగా నానిపోతుందండి పిండి. అప్పుడే మనకి కజ్జికాయలు చాలా ఈజీగా మంచిగా వస్తాయి. సో ఆలోపు మనం ఇందులోకి స్టఫింగ్ని రెడీ చేసుకుందాం. సో నేను చూపించిన కప్పుతోన హాఫ్ హాఫ్ కప్పు అన్నీ కూడా తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే కొబ్బరిని హాఫ్ కప్ తీసుకొని మిక్సీ పెట్టుకున్నాను. సో ఇందులోనే హాఫ్ కప్ పుట్నాలు, హాఫ్ కప్పు బెల్లం కూడా యాడ్ చేసి మంచిగా మిక్సీ పట్టుకున్నాను. గుర్తుంచుకోండి, మెత్తగా మిక్సీ పట్టండి, అప్పుడే బాగుంటుంది. సో తర్వాతకి కొంచెం ఇలాచి పౌడర్ని యాడ్ చేయండి, ఫ్లేవర్ అద్దరిపోతుంది. సో తర్వాతకి అన్నిటిని కూడా మంచిగా కలిపేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాతకి ఇప్పుడు మనం ఇందాక తడిపి పెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండిని తీసి ఒకసారి మళ్ళీ తడపాలి. సో చూస్తున్నారు కదా, ఒక్కసారి మెల్లిగా తడిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లెక్క చేసి పెట్టేసుకోవాలి. అన్నీ కూడా మన పిండి మొత్తం ఒకటేసారి బాల్స్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుందండి. ఒక్కొక్కరు చేసే వాళ్ళైతే ఇలా అన్నీ కూడా ఒక్కటేసారి చేసి పెట్టుకోవడం వల్ల మనకి వర్క్ కొంచెం ఈజీగా అయిపోతుంది. వెంట వెంటనే తొందర తొందరగా మనం కజ్జికాయలని చేసేసుకోవచ్చు. కజ్జికాయలని ఎక్కువసేపు ఆరిస్తే మనం లోపల ఉన్న స్వీట్నెస్ పోతుంది, అలాగే బయట క్రిస్పీతనంని మనం బాగుండదు. వేయించినప్పుడు మొత్తం ఆయిల్లోకి స్టఫింగ్ మొత్తం పడిపోతుంది. సో అందుకని ఇలా చేసి పెట్టుకొని త్వర త్వరగా చేసేసుకోవాలి. అప్పుడే మనకి పిండి పైన ఆరిపోకుండా ఉంటుంది. సో తర్వాతకి ఈ చిన్న చిన్న బౌల్స్ని తీసుకొని మంచిగా చిన్న పూరి సైజ్ అంతా చేసేసుకోవాలి. సో తర్వాతకి ఒట్టి పిండిని అంతా కొంచెం దులిపేసి ఇలా మనకి స్టఫింగ్కి ఎంతైతే అవసరమవుతుందో అంత వేసేసుకోవాలి. తర్వాతకి వాటర్తో చేతిని తడుపుకొని ఇలా సైడ్స్లకి మంచిగా రుద్దాలి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా సైడ్స్కి రుద్దాలి. ఒకవేళ మీ దగ్గర కజ్జికాయలు చేసే పావు ఉంది అనుకుంటే డెఫినెట్గా దానిపైన ఒత్తేసేయండి, దానికి ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఇలా వాటర్ని మంచిగా మెత్తగా తడిపేసిన తర్వాతకి ఇలా డైరెక్ట్ ఫోర్క్తో చూస్తున్న విధంగా, మీరు చూస్తున్న విధంగా ఇలా ఫోర్క్తోని డిజైన్ పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, అంతే. ఇంకా ఒకవేళ మీకు ఇలా చేయడం వల్ల కొంచెం పొడవు ఎక్కువైపోతుంది, అలాగే కొంచెం మందంగా కూడా ఉంటుందండి సైడ్స్కి. సో అలా ఇష్టమైన వాళ్ళు లేదా అలా తొందరగా అయిపోతుంది అనుకునే వాళ్ళు వెంటనే అలా చేసేసుకోండి. లేదు కాస్త పతలాగా ఉండాలి అనుకునే వాళ్ళు నేను ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి మెథడ్ టూలో. సో సేమ్ అలానే చిన్న పూరి సైజ్ అంతా చేసుకోవాలి, స్టఫింగ్ యాడ్ చేసేసేయాలి. తర్వాతకి వాటర్తో పిండి సైడ్స్ మొత్తం తడిపేసేయాలి. తడిపేసిన తర్వాతకి ఇప్పుడు మంచిగా ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి మెల్లిగా క్లోజ్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, స్టఫింగ్ ఏ మాత్రం బయటికి వచ్చినా కూడా మనకి అస్సలు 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 అతుక్కపోదండి పిండి. సో మెల్లిగా జాగ్రత్తగా రెండు సైడ్స్ని కూడా అతికించిన తర్వాతకి ఒక చిన్న చాక్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సైడ్స్ని కట్ చేసేయండి. ఎందుకంటే సైడ్స్ కాస్త మందంగా ఉంటాయి కాబట్టి మనకి తినేటప్పుడు రుచిగా అనిపించవు. సో ఇలా కట్ చేసుకున్న తర్వాతకి సేమ్ మనం ఇందాక ఎలా అయితే ఫోర్క్తో డిజైన్ పెట్టుకున్నామో అలానే డిజైన్ పెట్టేసుకోండి, సరిపోతుంది. అంతే, ఇంకా మన కజ్జికాయలు రెడీ అయిపోయినాయి. సో చూస్తున్నారు కదా, అంతే అండి, ప్రాసెస్ చాలా ఈజీ. ఒక్కొక్కరున్నా కూడా చాలా త్వరగా చేసుకోవచ్చు. సో మరి ఇంత ఈజీ ప్రాసెస్ చెప్పేశాను కదా, మరి ఎలా ఉందో మీరు నాకు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. సో ఇలానే అన్ని కజ్జికాయలను కూడా చేసి రెడీగా పెట్టుకోవాలి. తర్వాతకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి మంచిగా ఆయిల్ వేడయ్యే తర్వాతకి మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి డ్రాప్ చేసుకుంటూ అన్నీ కూడా మంచిగా వేయించేసుకోవాలి. గుర్తుంచుకోండి, మనకి కజ్జికాయలు మరీ బ్రౌన్ అయిపోవద్దు, అలా అని లైట్గా కూడా వేగొద్దు. కాస్త రెడ్ కలర్ వచ్చాయంటే సరిపోతుంది, వెంటనే తీసేయొచ్చు. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఒక సైడ్ వేసాక అది కాస్త కాలిన తర్వాతకి ఇంకో సైడ్కి టర్న్ చేసుకోండి. వెంట వెంటనే ట్రై టర్న్ చేసామంటే మన కాబట్టి మెల్లిగా ఒక సైడ్ కాస్త కాలిన తర్వాతకి ఇంకో సైడ్ నుంచి కాల్చుకోండి. సో చూస్తున్నారు కదా, ఇలా రెడ్ కలర్ వచ్చిన తర్వాతకి తీసి పక్కన ఉంచుకోవడమే. మిగతా మనం చేసి పెట్టుకున్న కజ్జికాయలను కూడా సేమ్ ఇలానే మెల్లిగా ఆయిల్లో డ్రాప్ చేసేసి లైట్ రెడ్ కలర్ వచ్చిన తర్వాతకి తీసి పక్కన ఉంచుకోవాలి. అంతే అండి, ఇంత ఈజీ ప్రాసెస్. అసలు మనకి చాలా హార్డ్ ప్రాసెస్ ఉంటుంది, కానీ చేస్తే చాలా త్వరగా అయిపోతుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేయండి ఈ సంక్రాంతి పండుగకి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపో. మందికి కొంచెం అల్లడం కూడా వస్తాయి కాబట్టి ఒకవేళ మీకు అతికించి ఫోర్క్తో డిజైన్ పెట్టుకొని ఇష్టం ఉన్న ఇష్టం లేని వాళ్ళు అయితే ఇలా మంచిగా అల్లేసుకోవచ్చు కూడా. లేకుంటే ఇలా నేను చూపించిన మెథడ్ కూడా చాలా ఈజీగా ఉంటే ఇంకా మన కజ్జికాయలని ఒక ప్లేట్లోకి ఈజీ ప్రాసెస్ కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలా ఇంకే ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కూడా నాకు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. Please do like, share and subscribe. అలాగే మన ఇన్స్టాలో కూడా ఫాలో కొట్టేసేయండి. నేను ఇక్కడ లాస్ట్లో ఒక్క కజ్జికాయని తుంచి చూపిస్తాను చూడండి, మీకే అర్థమైపోతుంది ఎంత మంచిగా వచ్చాయో మన కజ్జికాయలు.
సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేసేయండి. చూస్తున్నారు కదా, డిజైన్ కానీ బయట క్రిస్పీగా కానీ లోపల స్టఫింగ్ కానీ ఎంత మంచిగా ఉందో. నేను చెప్పిన కొలతలతో చేశారంటే డెఫినెట్గా మనకి తీపి ఎక్కువ కాదు తక్కువ కాకుండా మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో మనం బయట స్వీట్ హౌస్లో ఎలా అయితే కజ్జికాయలను కొంటామో అలాగే ఉంటాయి నేను చెప్పిన కొలతలతో చేశారంటే. సో ట్రై చేసేసేయండి. Thank you.